ఉమ్.
అలాగే వరద వచ్చింది విజయవాడ, అలాగే మొన్న తుఫాన్ వచ్చింది.
ఉమ్. ఉమ్.
ఇవన్నిటిని ఎదుర్కొన్న వైనం విజయవాడ అసలు ఎప్పుడు ప్రజలు ఇలా వరద వస్తుందని కూడా బుడమేరు ఈ వరద వస్తుందని కూడా వాళ్ళు ఎప్పుడు కూడా అనుకోలే.
ఉమ్.
అలాంటిది ఒక్కసారిగా ఫైర్ ఇంజిన్లు ఉపయోగించి వాటర్ని ఆ పరిసర ప్రాంతాలను శుభ్రం చేయటం కానీ, ఏదైతే ఆయన విజనరీ ఉందో ఆ వెంటనే కాన్ఫరెన్స్ కాల్స్ కూడా ఉంటాయి, డ్రోన్తో ఫుడ్ అరేంజ్ చేయడం కానీ, ఇవన్నీ కూడా ఆయన ఆయన విజనరీకి ఒక ఉదాహరణ.
ఉమ్.
సో మొన్న తుఫాన్ వచ్చినప్పుడు కూడా మొత్తం అందరినీ అధికారుల్ని, ఇటు కార్యకర్తల్ని, నాయకుల్ని నిత్యం ప్రజల్లో ఉండమంటాం.
ఉమ్.
వాళ్ళందరినీ షెల్టర్ హోమ్కి తీసుకురావటం, వాళ్ళందరికీ భోజనాలు ఏర్పాటు చేయటం, ఎక్కడా ప్రాణ నష్టం లేకుండా, అలాగే పశు పశు నష్టం లేకుండా అన్నీ కూడా స్వయంగా ఆయన పడుకోకుండా, అధికారుల్ని నాయకుల్ని పడుకోనివ్వకుండా, ఎక్కడ ఏ నష్టం జరగకుండా ఆయన తీసుకెళ్ళిన విధానం.
ఉమ్. ఉమ్.
అదే జగన్మోహన్ రెడ్డి ఉంటే ఎక్కడ తుఫాన్ వస్తే ఫ్లై పైన ఉండి చూసి విచారిస్తూ ఉంటాడు పాపం ఆయన.
ఉమ్.
అలాగే ఏమైనా రైతుల్ని పలకరించాలన్నా కూడా ఒక రెడ్ కార్పెట్ వేసుకుని ఒక స్టేజ్ ఉండి ఒక మూకీ డ్రామా.
ఉమ్.
సో ఇవన్నీ చూసాం. ప్రజలు కూడా ఇప్పుడు పాలన అనేది మళ్ళీ నైంటీ ఫోర్ chandrababu naidu గారిని చూస్తూ ఉన్నారు. So ninety four chandrababu naidu గారిని చూస్తున్నారు కాబట్టి ఈ రోజున one sixty four percent strike rate కూడా ఇటు chandrababu naidu గారిని, ఇటు pawan kalyan గారిని, లోకేష్ గారిని చూసి వేసిందే. ఇటు స్థానిక నాలాంటి ఎమ్మెల్యేలు ఉన్నారంటే టెన్ పర్సెంట్ ఓటింగ్ ఈ క్యాండిడేట్ మంచోడో కాదని చూసి వేస్తారు తప్ప మిగతా నైంటీ పర్సెంట్ ఓటింగ్ కూడా పార్టీని చూసి, పార్టీ అధినాయకులు విజనరీని చూసి, వాళ్ళు దాంతోనే ఆ పార్టీకి ఉన్న సిద్ధాంతాలను చూసి మాత్రమే ఈ ఓట్లు వేస్తూ ఉంటారు.
ఉమ్. ఉమ్.
సో ఏదేమన్నప్పటికీ ఏ నమ్మకంతో అయితే ప్రజలు ఓటేశారో ఆ నమ్మకాన్ని నిలబెట్టుకుంటూ ఈ పదహారు నెలల్లో కూడా విపరీతంగా శ్రమిస్తూ ఉన్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి మా వైకే టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.